Praise the lord. ప్రియ దేవుని సంగమా, యేసు ప్రభు యోహాను సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఫిలిప్పును పరీక్షిస్తాడు. ఫిలిప్పు, మీరే వారికి భోజనం పెట్టండి అని. సో యేసు ప్రభువుకు తెలుసు తాను ఏం చేయాలని అనుకుంటున్నాడు. ఫిలిప్ అనుకుంటాడు, ఇన్ని వేల మందికి ఎలాగూ భోజనం పెట్టగలము అనేసి ఫిలిప్పు కలవరపడుతూ ఉంటాడు. కానీ యేసు ప్రభువుకు తెలుసు తానేమి చేయని ఉన్నాడు. అలాగే మన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో, ప్రజెంట్ ప్రస్తుతం ఉన్నటువంటి శోధనలో మనం కృంగిపోతాం, కలవరపడతాం. కానీ దేవునికి తెలుసు మన యొక్క పరిస్థితుల్లో నుంచి మనల్ని ఎలా విడిపించాలనేది ఆయనకు తెలుసు. మన యొక్క జీవితాన్ని యేసు ప్రభు చేతిలో పెడితే, మన నమ్మిక ఆయన యందు ఉంచితే, ఆయన తప్పకుండా మన పరిస్థితుల నుంచి మనం విడిపించి మనకు గొప్ప జయాన్ని ఇస్తాడు. ఆమేన్.